తాళ్ల పద్మావతి ఇంజనీరింగ్ కళాశాలలో 17వ వార్షికోత్సవ వేడుకలు అంబరానంటాయని, ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జరుపుతామని కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ are వేలు తెలిపారు. నేడు హన్మకొండ జిల్లా కాజీపేట మండలం సోమిడిలో తాళ్ల పద్మావతి ఇంజనీరింగ్ కళాశాలలో 17వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సందర్భంగా కాలేజీ చైర్మన్ తాళ్ల మల్లేష్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఫోక్ సింగర్ వరం రాము హాజరయ్యారు. ఈ సందర్భంగా college principal are doctor వేలు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుపుకుంటామని అన్నారు. ఈ వార్షికోత్సవానికి తెలంగాణ ఫోక్ సింగర్స్ ని పిలిపించామని, మా కళాశాలలో ప్లేస్మెంట్ జరపామని తెలిపారు. అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ విజయలక్ష్మి మాట్లాడుతూ కాలేజీలో ప్రతి ఒక్క విద్యార్థి పట్ల విలువలతో కూడుకున్నటువంటి విద్యను నేర్పిస్తూ ఉంటామని, ప్రతిరోజు పిల్లలని పర్యవేక్షిస్తామని, వారిని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడానికి మా శాయశక్తులా కాలేజీ యాజమాన్యం ముందుంటుందని అన్నారు. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ శిల్ప మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వార్షికోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, ఈసారి తెలంగాణ ఫోక్ సింగర్స్ వరం రాములను ముఖ్య అతిథులుగా పిలవటం కూడా విద్యార్థులు అంతా చాలా సంతోషంగా ఉన్నారని అన్నారు. నా సేవలు కాలేజీ యాజమాన్యానికి, విద్యార్థుల ఎదుగుదలలో నేను తోడుంటానని అన్నారు.
సింగర్ వరం. ఈరోజు నేను వరంగల్ తాళ్ళ పద్మావతి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి వచ్చాను. నేను చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం. ఇక్కడ యాన్యువల్ డే జరుగుతుంది. చాలా చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇన్వైట్ చేసిన తాళ్ళ పద్మావతి మేనేజ్మెంట్కి అండ్ అలాగే ఆర్కే గారికి చాలా చాలా thank you. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా ఇక్కడ. So I'm very happy, thank you.
నా పేరు శిల్ప. Working as assistant professor in CSC department. మా తాళ్ల పద్మావతి కాలేజ్ ఇంజనీరింగ్లో ప్రతి సంవత్సరం పల్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. యాన్యువల్ డే ఎవ్రీ ఇయర్ గెస్ట్లను ఇన్వైట్ చేస్తారండి. ఈ ఇయర్ కూడా Telangana folk singer, famous folk singer ఈయన గెస్ట్లను ఇన్వైట్, సింగర్స్ని ఇన్వైట్ చేశారు. గెస్ట్గా వరం అండ్ రాము సార్ని ఇన్వైట్ చేశారు. పిల్లలు కూడా చాలా ఎంతో ఇంట్రెస్టింగ్గా, ఎంతూసియాస్టిక్గా they are performing very well in dance programs and everything they are celebrating as a festival. Every year ఇలా కండక్ట్ చేయడం, అందులో పార్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. Students and Varam madam and Ramu sir also very enjoying and they also belongs to our college, like they are conducting, they are participating.
తాళ్ల పద్మావతి కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్లో నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను, CSC department.
Of Engineering Autonomous from Somidi, Kazipet, Hanamkonda. Every year we celebrate Pulse program in our college, and we invite eminent persons as well as cultural people so that the students will be having both co-curricular activities as well as extracurricular activities exposure. This year also we have invited the artists from Telangana, folk artists, one Mr. Ramu as well as one Miss Varam. And the program is going on. The students are fully enjoying and they will be fully relaxed, and finally they will become a very powerful engineers to serve our Telangana in particular and our nation in general. So, is it okay?
Sir, ఈ ఇయర్ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా ఏమేమి వచ్చాయి?
We have placements, good placements. We have both in-house placements, that is in-campus placements as well as off-campus placements, and both put together we are anywhere around 60, I mean 90%, 60% in-house, that is campus, and remaining 30% once they go also we follow them and we offer them good placements. My name is R. Velu, Dr. R. Velu. I am here professor cum principal for the past 3 years. Right from 2022, I am principal, new regulation principal in this great institution.
అందరికీ నా పేరు డివి రాజేశ్వరరాజు. నేను ఇక్కడ ఈ కాలేజీలో ఈసీ డిపార్ట్మెంట్కి హెడ్గా చేస్తున్నాను. మాకు మా తాళ్ళ మల్లేశం సార్ గైడెన్స్తోని, మా డైరెక్టర్ గారు వంశీ సార్ గారి మంచి ఎక్స్పీరియన్స్తోని, ప్లస్ మా ప్రిన్సిపల్ గారు ఆర్ వేలు గారి నాయకత్వంలో మేము స్టూడెంట్స్కి మంచి చిన్న చిన్న విలేజెస్ నుంచి వచ్చిన స్టూడెంట్స్కి వాళ్ళకి మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్తో పాటు ఇంజనీరింగ్ విద్యను చక్కగా అందించడానికి మా సాయశక్తులా ట్రై చేస్తున్నామండి. అదేవిధంగా ఇక్కడ మా దగ్గర పిల్లలు కూడా చక్కటి పిల్లలు, మంచి హాస్టల్లో ఉండి తక్కువ స్ట్రెంత్ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరిని మేము చక్కగా పర్యవేక్షణ చేసి వాళ్ళ సాధకాలు బాధకాలు చూసి వాళ్ళ పేరెంట్స్తో రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టి వాళ్ళకి ఎంతో చక్కటి శిక్షణ ఇవ్వటంలో మా డైరెక్టర్ గారు కానివ్వండి, మా వైస్ ప్రిన్సిపల్ మేడం కానివ్వండి, మాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ వీక్ కానివ్వండి, ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మేము స్టూడెంట్స్ అసెస్మెంట్ చేస్తూ ఉంటాం. వాళ్ళకి ఎలా మార్క్స్ వస్తున్నాయి, ప్రాక్టికల్స్లో ఎలా ఉన్నారు, ఇండస్ట్రీ ఓరియంటెడ్ చేయడానికి చాలా కష్టపడతామండి. ఏఐసిటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాకు ఏ కొత్తది వచ్చినా కూడా నోటిఫికేషన్స్ ప్రకారము మేము 200% ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి పిల్లలకి మ్యాక్సిమం యూటిలైజ్ అయ్యేలాగా చేస్తామండి. చిన్న చిన్న విలేజెస్ నుంచి వచ్చిన పిల్లలకి, ఏమాత్రం ఇంగ్లీష్ రాని పిల్లలు కూడా మా దగ్గర స్పెషలిస్టులు ఉన్నారు సార్ ఇంగ్లీష్కి వాళ్ళని. ప్లస్ మా దగ్గర ఆడియో, వీడియో, డిజిటల్ సిస్టమ్స్ ఏ అయితే టెక్నాలజీస్ కొత్తగా ఉన్నాయో అవన్నీ పెట్టి మ్యాక్సిమం వాళ్ళకి ఫైనల్ ఇయర్ కల్లా ఒక మంచి షేప్డ్ వాళ్ళలాగా చేయొచ్చు. మీరు కావాలంటే ఇంటర్నెట్లో చూడొచ్చండి. మా సక్సెస్ కానివ్వండి, ముందాక మీ దగ్గర అక్కడ ఉన్నప్పుడు కూడా నందిని అని ఒక తను చెప్పింది, తను సెల్ఫ్గా ఎంతో సక్సెస్ఫుల్గా నేర్చుకొని మా గైడెన్స్తోని చేశారు. To be honest, by God's grace మేమందరం చాలా హ్యాపీగా ఉన్నామండి ఇక్కడ మా డైరెక్షన్తో, సార్ వాళ్ళ డైరెక్షన్తో. మీరందరూ కూడా వచ్చి మా గురించి కూడా ఇట్లా చేసి 10 మందికి తెలియజేసేలా చేస్తున్నారంటే మా అదృష్టము. చాలా ఒక 10 మందికి ఈ సేవ వెళ్ళేటట్టుగా చేస్తారని మేము ఆశిస్తున్నామండి. మా దగ్గర ఉన్న డైరెక్టర్స్ అందరు కూడా హైలీ ఎడ్యుకేటెడ్, గవర్నమెంట్ కాలేజ్లో పిహెచ్డి చేసి వాళ్ళు ఎంతో కష్టపడి స్క్రాచ్ నుంచి వచ్చిన వాళ్ళు సార్. సో మీ అందరికీ చాలా thanks అండి. మీ అందరితో మేము మా ఇవన్నీ పంచుకోవడం కూడా మా చాలా అదృష్టం. Thank you, thank you sir.
నా పేరు విజయలక్ష్మి. నేను ఇక్కడ ఎంబీఏ హెచ్ఓడి అండ్ వైస్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. సో ఈ కాలేజ్ పెట్టిన దగ్గర నుంచి నేను ఈ కాలేజీలోనే పనిచేస్తూ ఉన్నాను. సో మాకు మేనేజ్మెంట్ దగ్గర నుంచి అయితే అసలు అంటే మమ్మల్ని అందరినీ, ఫ్యాకల్టీ అందరినీ కూడా సో వాళ్ళ కుటుంబ సభ్యులుగా ట్రీట్ చేస్తారు మమ్మల్ని. అది మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది అన్నమాట ఈ కాలేజీలో. మేము వేరే కాలేజ్తో ఏ కాలేజ్తో మేము కంపేర్ చేసుకున్నా కూడా ఈ కాలేజ్లో మేనేజ్మెంట్ అంటే మేము ఏ టైంలో అయినా కూడా డైరెక్టర్కి యాక్సెసిబిలిటీ ఉంటుంది, ఈవెన్ చైర్మన్ సార్కి కూడా మాకు యాక్సెసిబిలిటీ ఉంటుంది. మా సాధక బాధకాలు ఏమున్నా అసలు ఏమి ఉండవు మాకు. ఏదైనా ఉన్నా కూడా ఈజీగా మేము వాళ్ళని అప్రోచ్ అయ్యి చెప్పుకోవడానికి మాకు బాగుంటుంది. సో ఎస్పెషల్లీ మాకు ఈ కాలేజీలో పిల్లలందరూ కూడా అంటే హైలీ ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ కానటువంటి స్టూడెంట్స్ మాకు ఎక్కువ ఉంటారనమాట. అయినా కూడా ఈ కాలేజీలో ఏంటి అని అంటే ఇంతకుముందున్న ప్రిన్సిపల్ కానీ ఇప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ అయితే అవుట్ స్టాండింగ్ అండి. అసలు ఇంకా not only students, మాకు కూడా ఫ్యాకల్టీ మెంబర్స్కి కూడా చాలా మోటివేట్ చేస్తారు మమ్మల్ని ప్రిన్సిపల్ సారు. అందరం కూడా మాకు ఈ ప్రిన్సిపల్ సార్ ఇంకా మాకు ఎప్పటికీ జీవితాంతం ఇక్కడ ఈ కాలేజీలో ప్రిన్సిపల్గా ఉండాలని కోరుకుంటున్నాం మేము. సో ఎందుకంటే ప్రతిరోజు పిల్లల దగ్గరికి పర్సనల్గా వెళ్ళి ప్రతి ఒక్క స్టూడెంట్, ఈవెన్ ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పనిచేస్తున్నా కూడా ఏ ఒక్క స్టూడెంట్ గురించి అంటే పర్సనల్గా పేరు పేరు కూడా సార్కి ఐడియా ఉంటుందన్నమాట. సో అంత ఇదిగా పిల్లల గురించి కేర్ తీసుకుంటారు. So in the same way మమ్మల్ని కూడా అంటే స్టూడెంట్స్ అట్లా ఉంటారు కాబట్టి సో మనము పిల్లల లెవెల్కి మనం వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేయాలని చాలా బాగా చెప్తూ ఉంటారు అనమాట. సో ఇది మా college not only education, so moral values, ethics మేము వాళ్ళకి టీచ్ చేస్తుంటాం. అంటే ఎడ్యుకేషన్ అనేది పిల్లలు ఎప్పుడైతే discipline way of life lead చేస్తారో ఆటోమేటిక్గా ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మెయిన్గా వాటి మీద ఫోకస్ చేస్తుంటాము. అంతేకాకుండా ఏంటి అని అంటే ఇంటర్న్షిప్స్ కానీ లేకపోతే సర్టిఫికేషన్ కోర్సెస్ కానీ, సో ఎవ్రీ డే ప్రతి క్లాస్కి సారు వెళ్తుంటారు. ఈవెన్ డిపార్ట్మెంటల్ హెడ్స్ కూడా ప్రతిసారి క్లాస్కి వెళ్ళినప్పుడల్లా కూడా పిల్లల్ని మోటివేట్ చేస్తూ వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకురావడానికి మా శాయశక్తుల కృషి చేస్తున్నాము. ఇదంతా కూడా మీరు బయట సోషల్ మీడియా ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు. నా పేరు విజయలక్ష్మి, ఎస్ విజయలక్ష్మి.